What is the strength of positivity అంటే జబ్బుకి ప్రతి ఒక్కరికి ఏదైనా ప్రాబ్లం ఉంటుందా అనేది ఒక క్వశ్చన్. దీంట్లో నేను ఒక when a doctor actually goes to the root of the problem, వాళ్ళ యొక్క అవుట్కమ్స్ డిఫరెంట్గా ఉంటాయి. ప్రతిదానికి టెస్టే అవసరం లేదని చెప్పి ఒక స్టోరీ ఒకటి రాశాను. సో దానికి అన్నిటికంటే కావాల్సింది ఒక డాక్టరు పేషెంట్కి ఇచ్చే భరోసా, దాంట్లో పాజిటివిటీ అనే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తూ ఉంటాను. దాంట్లోనే what is the weight of the white coat అనే ఒక బుక్ ఒకటి రాయి రాస్తున్నాను. సో అలాంటిది విషయంలో ఒక పేషెంట్ ఎన్నో హాస్పిటల్కి ఎన్నో టెస్టులు చేయించుకొని ఇంకా అలిసిపోయి జీవితంలో పాజిటివిటీ అనేది ఉన్నదా లేదా అన్న క్వశ్చన్లోంచి వచ్చిన చిన్న సినారియో ఇక్కడ ఒక పేషెంట్ ఒకరు మాట్లాడుతూ ఉంటారు. సో నేను అనేది ఒక పాజిటివిటీ ఒక లైఫ్ని ఎలా మారుస్తుందండి?
నమస్తే, నా పేరు సంతోష్. సో యాక్చువల్లీ నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి స్టమక్ పెయిన్తో సఫర్ అవుతున్నాను. నేను తిరగని హాస్పిటల్ లేదు, ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాను, అన్ని హాస్పిటల్కి వెళ్ళాను.
యా
ఎక్కడికి వెళ్ళినా కూడా టెస్ట్ ఫస్ట్ టెస్ట్లు చేస్తారు, ఎండోస్కోపీ, కొలనోస్కోపీ, సిటీ స్కాన్ అన్నీ చేశారు. మెడిసిన్స్ రాస్తారు, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వాడమంటారు, వాడాను. మళ్ళీ మెడిసిన్ చేంజ్ చేస్తారు, కానీ నో యూస్. అసలు ఏం అసలు ఇంత రిలీఫ్ కూడా లేదు. తిరిగి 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 నేను ఇన్స్టాలో మీ రీల్ చూశాను.
ఓకే
సో నాకు మీరు చెప్పే విధానం, రీల్స్లో మీరు మోటి మీరు చెప్పే మోటివేషన్, అంటే పేషెంట్ ఇట్లా వస్తారు ఇట్లా ఉంటారు, మీరు చెప్పే విధానం బట్టి నేను ఇన్స్టాలో చూసి నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే
సో వచ్చిన తర్వాత నాకు విత్ ఇన్ వీక్లో నాకు స్టమక్ పెయిన్ అనేది తగ్గిపోయింది.
ఓకే అంటే దీంట్లో చాలా మంచి పాయింట్ చెప్పారు.
సో నేను మిమ్మల్ని అంటే
బ్రెయిన్ is the అదే stomach is the second brain అని చెప్తాను నేను. సో మనకి ఆలోచన విధానం కానీ పాజిటివిటీ కానీ పైన ఉంటే టెస్ట్లు అవసరం లేదు. సో దీన్ని చాలామంది వాష్ అవుట్ చేయడానికి ఐబిఎస్ అనే పదం కూడా ఉపయోగిస్తారు. మీకు అది డయాగ్నోస్ పెట్టారు లేదని తెలియదు కానీ ఐబిఎస్ అని చెప్పారా?
లేదు సార్. లేదు,
లేదు సరే. సో నేను దీంట్లో మీరు మంచి పాయింట్ రైజ్ చేశారు. చాలా మంది ఐబిఎస్ అంటే మందులతో తగ్గుతుందా, రెండు రోజుల్లో తగ్గుతుందా అని అడుగుతూ ఉంటారు. సో దానికి ఒక మార్పు అనేది బిహేవియర్ చేంజ్ అనేది కొంత టైం పడుతుంది. Again that is different story. So మీకు ఆ రోజు నేను ఇచ్చింది ఎనఫ్ టైం ఇచ్చి మీకు ఒక sorry just talking about values and whatever other things.
positive
చాలా మంది నచ్చకపోవచ్చు, నచ్చే వాళ్ళకి నచ్చవచ్చు. మీకు ఎలా అనిపించింది ఓవరాల్గా ఒక డాక్టర్ వాల్యూస్ మాట్లాడతాం,
నా నాకు బాగా అనిపించింది. అంటే ఒక పర్సనల్ ఫ్యామిలీ మెంబర్ లాగా మీరు అంటే పెద్ద రిస్క్ లేకుండా అన్నీ చెప్పారు కదా మీరు.
ఒక టెస్ట్ కూడా చేయలే నీకు?
లేదు, అసలు నేను ఫస్ట్ అనుకున్నాను మీరు మళ్ళీ నాకు తెలిసి మళ్ళీ ఎండోస్కోప్ చేస్తారని అనుకునే వచ్చాను, కానీ మీరు చేయలేదు, అసలు నన్ను టచ్ కూడా చేయలేదు.
మెడిసిన్ రాశారు జస్ట్ అంతే.
మంచి పాయింట్ రైజ్ చేసావు, మంచి పాయింట్ రైజ్ చేసావు.
మెడిసిన్ వల్ల నాకు నెక్స్ట్ డే నుంచే నాకు రిలీఫ్ స్టార్ట్ అయింది.
ఎందుకు ఓకే, ఎందుకు అంటున్నా అంటే నా గురించి ఒకడు చెడుగా రాశాడు ఆన్లైన్లో. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, టెస్టులు చేయమంటే టెస్టులు చేయలేదు, ఎండోస్కోపీ చేయలేదు, హైడ్రోజన్ బ్రెత్ టెస్ట్ చేయలేదు, బ్లడ్ టెస్ట్ చేయలేదు, ఇతను ఒక డాక్టర్ అయినా చదువుకున్నాడా అని ఒక అతను రాశాడు. నాకు చాలా బాధ అనిపించింది. సో అతనికి ఏంటంటే ఫంక్షనల్ సింప్టమ్స్ ఉన్నాయి. సో వద్దన్నా కానీ ఇక్కడ సంస్కారం చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
సో అంటే డాక్టర్స్కి ఫ్రీగా అవైలబిలిటీ వస్తుంది కాబట్టి వీళ్ళు అలా చేస్తున్నారా లేకపోతే వీళ్ళకి వాల్యూ తెలిసి చేస్తున్నారా అనేది క్వశ్చన్ నాకు. ఒక టెస్ట్ చేస్తేనే మంచి డాక్టరా
అలా ఉండదు సార్.
అంతే అంటారా?
టెస్ట్ టెస్ట్ చేస్తేనే డాక్టర్ అంటే కమర్షియల్ అయిపోతుంది సార్. అది ఇంకా కమర్షియల్
కమర్షియల్ అయిపోతుంది. సో కమర్షియల్ అనే దాని గురించి కూడా నేను మాట్లాడతాను. వాళ్ళ వైఫ్ మీరేం చూసారమ్మా మీ హస్బెండ్లో మార్పు?
Sir, after my marriage fourteen years, since fourteen years తను టెన్ ఇయర్స్ నుండి అన్నాడు కదా. సో టెన్ ఇయర్స్ నుండి తన నుండి పాజిటివ్గా ఇంతవరకు వినలేదు. ఫస్ట్ టైం లాస్ట్ వీక్ మీ దగ్గరకు వచ్చాము, నెక్స్ట్ డేనే నాకు పాజిటివిటీ కనిపించింది తనలో. డైలీ మార్నింగ్ అడుగుతున్నాను, స్టమక్ పెయిన్ వచ్చిందా వచ్చిందంటే లేదు, రాలేదు, తగ్గింది, నిద్ర బాగా పడుతుంది. టోటల్ ఆల్ ఓవర్గా పాజిటివిటీ కనిపించింది సార్ తన నుండి.
ఓకే, సో అంటే ఒక పాజిటివిటీలో అందరూ మనం ఉంటే, మన చుట్టూ పాజిటివిటీ ఉంటే the energy, నేను ఆ రోజు కూడా చెప్పాను, నా మన యొక్క ఫైనాన్షియల్ గెయిన్ కానీ, కెరియర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఫ్యామిలీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటే ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి అనేది మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారా?
ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా. ఇప్పుడు ఈ బుక్ చేత పట్టుకోండి. What do you think about this book? ఒక ఉన్న just I gave you the little introduction of that book. What you feel about it?
Sir, మనకి మ్యాటర్ ఎంత ఉంది లోపల అనేది జస్ట్ పైన హెడ్డింగ్ చూస్తేనే అర్థమవుతుంది సార్. దీనికి దీనికి డిఫరెన్స్ మనం అర్థం చేసుకోగలిగితే మిగతా విషయాలలో చాలా మట్టుకి మనకు అర్థమైపోతుంది.
సో ఆ బుక్ నాలుగు వందల పేజీలు ఉంది, ఏ ఫోర్ ఏ త్రీలో వస్తుంది, అది డ్రాఫ్ట్ బుక్ అనుకోండి. So you think that's going to help the society? So మీకైతే నచ్చింది ఆ దాంట్లో ఉన్న వాల్యూస్?
నచ్చింది
నచ్చింది సార్, నచ్చింది సార్.
ఏదో నాలుగైదు కథలు కథలు చెప్పాను మీకు ఇప్పుడు. ఓవరాల్గా మీకు
అవును సార్,
సార్.
బాగున్నాయా?
Super.
బాగున్నాయి sir.
Okay, so thank you very much. I hope you get well soon. Thank you.
Thank you sir.
Thank you sir.
Thank you.